నమస్కారం.
ఏమని చేశారు? ఎంత ఎస్ సార్.
ఈరోజు ఎన్డీఏ కూటమిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించడం నా భూతో నా భవిష్యత్తుగా ఉంది.
అసలు ఆ నాలుగే వస్తాయి, పైన నాలుగే
ఈరోజు రాష్ట్రంలో 163 సీట్లు కూటమి గెలుచుకునేదానికి అవకాశాలు ఉన్నాయంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, బీజేపీ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి 163 స్థానాలు ఇవ్వడం అంటే నా భూతో నా భవిష్యత్తు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తెలుగు సీట్లలో ఆ ఇన్ఫార్మ్ చేయకుండా
అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గం ఈరోజు మా చెల్లెలైనటువంటి నెలవల విజయశ్రీ గారు 8-9 వేల ఓట్లు మెజార్టీతో ముందంజలో పోతుందంటే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఈ సైకో సంజీవయ్యని ఇంటికి తరిమి కొట్టేదానికి ఏ విధంగా సిద్ధమయ్యారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నిజంగా ఇంత ఉందా? ఇంత వచ్చే చెప్పేది, అని చెప్పేది ఆలోచిస్తున్నారు. నిజానిజాలు అది నలుగురు తీసుకుని
అతను ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో 10 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉంటే ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయని అసమర్థత ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నాయంటే ఈ సంజీవయ్య. నేను ఒక ఎస్సీనైతే నన్ను పట్టుకొని కొడక అంటాడు, నారా చంద్రబాబు నాయుడు గారు పట్టుకొని కొడక అంటాడు, అదేవిధంగా నారా లోకేష్ గారిని పట్టుకొని కొడక అంటాడు. నా కొడక అని నిన్ను అనలేవా సంజీవయ్య అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏమి నీకే నా నోరుండేది, మాకు లేదా? కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది. మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా నారా లోకేష్ గారు మాకు ఆ విధమైనటువంటి సంస్కారం నేర్పించలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గుర్తుపెట్టుకో, డిపాజిట్లు కూడా ఉండవు సంజీవయ్య నీకు. నిండు సభలో ఒక దళితుడు ఎమ్మెల్యే ఉండి ఒక దళితుడిని కొడక అని చెప్పి అంటావా నువ్వు? నిన్ను అనలేవా కొడక అని? గుర్తుపెట్టుకో, ఏ రోజు కూడా దేవుడు చూస్తూ ఉంటాడు, కాలం చూస్తూ ఉంటుంది. నీ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు చూస్తూ ఉన్నారు నీ అహంకార ధోరణి తిప్పికొట్టేదానికి, అణిచివేసేదానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఈ రోజు చూస్తూ ఉంటే బ్రహ్మరథం పట్టారు మా చెల్లెలు నెలవల విజయశ్రీ గారికి. నీ పతనం స్టార్ట్ అయింది సంజీవయ్య. నువ్వు రౌడీ మోకలను పెట్టుకొని నన్ను తిట్టిస్తావు. నీ రౌడీ మోకల్ని ఎవరు కాపాడుతారు? నిన్నెవరు కాపాడుతారు? చూసుకో, రేపు నుంచి లెక్కేసుకో నువ్వు. కబడ్దార్ సంజీవయ్య, జాగ్రత్తగా ఉండేది నేర్చుకో. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మనం ఉన్నాం. హక్కులు అనేటివి, స్వేచ్ఛ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చారు. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో నువ్వు ఎమ్మెల్యే అయితే ఒక దళితుని పట్టుకొని కొడక అంటావా? ఈరోజు నా మీద రౌడీ షీట్ కట్టిస్తావు నువ్వు. కబడ్దార్, నీ రౌడీ షీట్లు నువ్వు నా మీద 12 కేసులు కట్టించావు. ఎక్కడ కూడా నీకు నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా కూడా సంజీవయ్య నీకు భయపడిననే చెప్తాను. ఇప్పుడు కూడా నువ్వు రౌడీ షీట్ కట్టించినా, నువ్వు నా మీద 12 కేసులు కట్టించినా, నీ మీద ఎక్కడ కూడా అలు పెరగని పోరాటం చేస్తూనే ఉన్నా. గుర్తు పెట్టుకో, జాగ్రత్తగా ఉండేది నేర్చుకో. రాజేంద్ర అనేవాడు నీకు భయపడ్డా అని చెప్పి ఎప్పుడో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. ఇంకా నీకు నీ ఆటలు సాగవు. నీకు రాజకీయ చరమ గీతం ఈ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఎప్పుడో రాసేశారని చెప్పి తెలియజేస్తూ ఈ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని నెలవల సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా పరసారత్నం గారు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేశాడో, అదే విధంగా మా చెల్లెలు రేపు అసెంబ్లీకి పోయి అదే విధంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుపోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా.